చూడు దీనిలో ఏంటి నచ్చకపోయినా పోలీస్ స్టేషన్ కప్పు చెప్తాను అప్పుడు వాళ్ళు ఇస్తారు నాలుగు ఏంటి పోలీస్ స్టేషన్లో అప్పుచెప్తావా నన్నే ఆసల పోలీస్ స్టేషన్ ఇప్పించింది కూడా నేనే అమ్మా ఏదైనా అడగాలనుకుంటా అదే ఓనరగా అని అడగండి నా కమిషన్ మాత్రం నాలుగు వందలే ఆహా హలో మీరు నా హౌస్ మా అలా కనిపిస్తుండలేదు ఆ ఈ ఇల్లు కట్టి ఎన్నిళ్ళు అయి ఉంటుంది దేశానికి స్వాతంత్రం వచ్చిన మూడో సంవత్సరంలో కట్టానమ్మా అరే ఇంటి పక్కన రైల్వే ట్రాక్ కూడా ఉంది ఆ రైలు వెళ్ళాలి అమ్ముకుని

ఇట్స్ ఏ బ్యూటిఫుల్ లొకేషన్ ఐ థింక్ దిస్ ఇస్ ది బాత్ రూమ్ బాత్ అలాగే ఆ హౌస్ ఇస్ బ్యూటిఫుల్ నాకు చాలా నచ్చింది అమ్మా ఇది నేను ఉంటనిల్లు ఇది నువ్వు ఉండాల్సిందే ఆ ఇట్స్ ఆరైట్ ఎవరీ అమ్మాయి అచ్చ ముద్దమందారం అలా ఉండే నా పేరు వరలక్ష్మి అండి వరలక్ష్మో సీతమాలక్ష్మో నా తనవసరం నేను మాత్రం నిన్ను ముద్దమందారంనే పిలుస్తాను అంతే చూడమ్మాయి సినిమా జ్ఞానం లేని వాళ్ళు నా చుట్టుపక్కల ఉండడం కూడా నేను భరించను కాబట్టి సినిమాల గురించి కొన్ని ప్రశ్నలు అడుగుతాను చక్కగా సమాధానం చెప్పు పంతొమ్మిది లో ఒక చిత్రం రిలీజ్ అయింది ఆ చిత్రం మొదట్లో హీరో లేడు కథానాయకుడు లేడు కదా అని ఫ్యాన్స్ అంతా తిరగబడ్డారు ఫ్యాన్స్ తిరగబడ్డ మూడవ రీల్లో కథానాయకుడు వస్తాడు ఆ చిత్రం పేరేమిటి కథానాయకుడు ఎవరు పాడైన థియేటర్ ఏది ఏ ఊరు ఏ ఫ్యాన్స్ ఆ చిత్రం నిర్మాత ఎవరు అసిస్టెంట్ డైరెక్టర్ ఎవరు అమ్మా శివధనస్సు విరిచేకే రాముడికి సీత మా ఆవిడ నోరు ముయించేకి నీకు ఈ వాట దక్కుతుంది ఆంటీ మీరు అడిగిన ప్రశ్నలన్నిటికీ నేను జవాబు చెప్తాను ముందు నేను అడిగిన వాటికి మీరు చెప్పాలి ఓకే ఆ మీ ఇంట్లో కిటికీలు ఎన్ని వాటికి తలుపులు కిటికీల సంఖ్య నుంచి గుమ్మాలు తీసేసి వాటి తలుపుల సంఖ్యను కలిపితే వచ్చే మొత్తం ఎంత నేను ఉండబోయే ఈ పెంకులన్నీ లెక్కపెడితే ఎన్ని లెక్కకొస్తాయి వస్తాయి వన్ థౌసండ్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ ట్వంటీ పైస అడ్వాన్స్ ఇచ్చి ఇంత అద్దె కింద కట్ చేసుకోమంటే ఎన్నాళ్ళు నీ ఇంట్లో ఉండొచ్చు మీ వయసు ఎంత వందలోంచి ఎంత తీస్తే మీ కరెక్ట్ వయసు వస్తుంది మీ ఎత్తంత అంకుల్ మీ మీకన్నా ఎన్ని అంగుళాలెత్తు హిందూ మహాసముద్రం ఇండియాకి ఎటువైపు ఉంది దాని లోతెంత దానిలో పర్వతాలు ఎన్ని అగ్ని పర్వతాలు ఎన్ని దాంట్లో చేపలెన్ని తిమింగళాలన్నీ పెద్ద పరుగులన్నీ దాని కూర ఎన్నిసార్లు తిన్నారు ఇప్పుడు తెచ్చు అమ్మా పాపం ఒంట్లో నీరంతా బయటకు వచ్చేసింది నాకున్నది ఒకటే పిల్లలు ఇవాళ వదిలే ఇల్లు చూద్దాం పద ఓకే ఏ బ్లాకీ సామాన్ లోపల పంపించు పదండి అమ్మా ఇదే నీ వాట చాలా బాగుంది ఇన్నాళ్ళకి మా ఆవిడకి విరుగు నువ్వు దొరికావు నేను ప్రమాదంలో పడ్డప్పుడల్లా నన్ను ఇలా నీకు అద్దెలో ఇరవై ఐదు రూపాయలు రిబేట్ ఇస్తున్నా నీ పేరేమిటమ్మా స్వప్న నువ్వు ఒక్కదానివే వచ్చావు మరి నీ ఎవరు లేరా ఎందుకు లేరు చాలా మంది ఉన్నారు ఎక్కడున్నారో తెలియదు అదేమిటి పేరు చెప్పానుగా స్వప్న అంటే కళ కళ ఈ చిన్నబాపు దూకుద్దేమో అక్టోబర్ నెల రెండవ తేదీ సోబరు నటించిన చిత్రం శుక్రవారం రిలీజ్ అయింది ఆ చిత్రం పేరేమిటి బాబాయ్ నాకు నమ్మకం ఉంది బావా ఏదో రోజు నిన్ను నాకు దూరం చేసిన ఈ రైలే పెళ్లి పళ్ళకి నిన్ను నా దగ్గరికి తీసుకొస్తుంది మోజు పడ్డ పెట్టుకున్నాడు ఇష్టపడ్డ దాన్ని ఇంట్లోనే ఇంకో పక్కన ఉంచుకున్నాడు

నాకు చిన్న సహాయం కావాలి సాయం చెప్పండి నాకు కొంచెం డబ్బు కావాలి ఓ కొంచెం ఏమిటి ఎంతైనా ఇస్తాను వేలు లక్షలు కోట్లు నాకు లక్షలు కోట్లు అక్కర్లేదు ఓ యాభై వేలు చాలు యాభై అవమాన్ తీరని అవమాన్ నాకు లక్షలు కోట్లు ఇవ్వడమే తప్ప వేలు ఇవ్వను ఓ చిన్న రిక్వెస్ట్ నేను ఇక్కడ ఉద్యోగం మానేసి వెళ్ళిపోయాను మీరు తిరిగి ఆ ఉద్యోగం నాకు ఇచ్చి ఈ యాభై వేలు అప్పు తీసుకునే అవకాశం ఇస్తేనే నేను తీసుకుంటాను ఇదిగో యాభై వేలు దీనికంటే ఎక్కువ పది రెట్లు ఇస్తాను నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో నీ ఇష్టం వచ్చిన పద్ధతిలో తీర్చుకో తీసుకో ఈ డబ్బు నా పద్ధతిలోనే తీరుస్తాను